Raj Bhavan పేర్లు మారుస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాలు తెలంగాణలో కూడా అమలులోకి వచ్చింది. హోం మినిస్ట్రీ ఆదేశాల ప్రకారం తెలంగాణ రాజ్ భవన్ను లోక్ భవన్గా, రాజ్ నివాస్ను లోక్ నివాస్గా మార్చారు. ఈ మార్పు బ్రిటిష్ కలోనియల్ కాలానికి సంబంధించిన రాజ్పదాన్ని తొలగించి ప్రజలకు దగ్గరగా ఉండే లోక్ అనే పేరుతో మార్చాలని నిర్ణయించారు. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ నవంబర్ 25, 2025న అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు గవర్నర్లు, లెఫ్టినెంట్ గవర్నర్లకు లేఖ రాసింది. ఈ లేఖలో రాజ్భవన్, రాజ్నివాస్ పేర్లు బ్రిటిష్ కలోనియల్ కాలానికి చెందినవని, వాటిని లోక్ భవన్, లోక్ నివాస్గా మార్చాలని సూచించారు. ఈ సూచన 2024లో జరిగిన గవర్నర్ల సమావేశంలో చర్చకు వచ్చింది. మోదీ ప్రభుత్వం ఈ మార్పును దేశంలోని కలోనియల్ వారసత్వాన్ని తొలగించే ప్రక్రియలో భాగంగా చూస్తుంది. ఇప్పటికే రాజ్పథ్ను కర్తవ్యపథ్గా, అధికారిక కమ్యూనికేషన్లలో ఇండియాకు బదులు భారత్ ఉపయోగిస్తున్నారు. రాజ్భవన్ బోర్డులను తొలగించి లోక్ భవన్ బోర్డులు ఏర్పాటు చేయనున్నారు. అలాగే మీడియా వాట్సాప్ గ్రూపులలో, అధికారిక ఈమెయిల్స్, డాక్యుమెంట్లలో కూడా ఈ మార్పు చేశారు.